మన ముఖ్యమంత్రి గారు మొట్టమొదటి వచ్చే సభకు సీట్లో కూర్చోండి, బరాబర్ పోలింగ్ బూత్ వరకు తీసుకుపోండి. అందరు కూడా హృదయపూర్వక నమస్కారం. జై హింద్, జై తెలంగాణ. జై గుర్తుకే, జై గుర్తుకే, కారు గుర్తుకే, చేయలేపర కారు గుర్తుకే, సారీ కారు గుర్తుకే. ఏ చేయలు. మన ముఖ్యమంత్రి గారు మొట్టమొదటి వచ్చే సభకు సీట్లో కూర్చోండి, బరాబర్ పోలింగ్ బూత్ వరకు తీసుకుపోండి. అందరు కూడా హృదయపూర్వక నమస్కారం. జై హింద్, జై తెలంగాణ. జై గుర్తుకే, జై గుర్తుకే, కారు గుర్తుకే, చేయలేపర కారు గుర్తుకే, సారీ కారు గుర్తుకే. ఏ చేయలు. మన ముఖ్యమంత్రి గారు మొట్టమొదటి వచ్చే సభకు సీట్లో కూర్చోండి, బరాబర్ పోలింగ్ బూత్ వరకు తీసుకుపోండి. అందరు కూడా హృదయపూర్వక నమస్కారం. జై హింద్, జై తెలంగాణ. జై గుర్తుకే, జై గుర్తుకే, కారు గుర్తుకే, చేయలేపర కారు గుర్తుకే, సారీ కారు గుర్తుకే. ఏ చేయలు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.